విజయం కోసం ఇక్కడ రావడం జరిగింది. ఇప్పటికే మా పార్టీకి సంబంధించిన ముఖ్యమైన నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా చాలా బాగా పనిచేస్తూ ఉన్నారు. అరమరికలు లేకుండా అత్యధిక మెజారిటీ సాధిస్తామనే నమ్మకం ఉంది. అది ఎంతైనా రావచ్చు, 25,000 పైన. తప్పకుండా ఈరలక్కప్ప గెలిచి ఈ రాష్ట్రంలో ఒక సందేశాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇస్తాడు. అతి పేదవాడికి కూడా శాసనసభ్యుడే యోగ్యత జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారని చెప్పి, మరి ఎంతకంటే పెద్ద సందేశం ఏ పార్టీ కూడా గతంలో ఎప్పుడు కూడా వేయలేదు, రాబోయే రోజుల్లో కూడా ఏ పార్టీ కూడా ఇచ్చే పరిస్థితి లేదని చెప్పి నేను ఘంటాపథంగా చెప్తా ఉన్నాను. సమావేశంలో మడకశిర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని అన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా, అన్ని సంక్షేమ పథకాలు కూడా ఇక్కడ సజావుగా అమలయ్యే విధంగా పనిచేస్తామని చెప్పి ఇందాక చెప్పాను. ఇప్పుడు మీకు కూడా అదే చెప్తా ఉన్నాను. ఎవరైనా ఈ నియోజకవర్గంలో పర్యటిస్తే బయట నుంచి వచ్చి ఏమి అభివృద్ధి జరిగింది ఏడా తెలుస్తుంది. మరి ఆయన 35 సంవత్సరాలు 40 సంవత్సరాలు రాజకీయాలు చేశాడు, 15 సార్లు శాసనసభ్యుడిగా ఎన్నికయ్యాడు, మంత్రిగా పనిచేశాడు. మరి అత్యంత సన్నిహితుడుగా రాజశేఖర రెడ్డి గారు కానీ, కిరణ్ కుమార్ రెడ్డికి కానీ, అంతకుముందు విజయభాస్కర్ రెడ్డికి కానీ ఉన్నారు. మరి ఏ విధంగా డెవలప్ చేశాడు, ఇక్కడ అభివృద్ధి ఎక్కడుంది? కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, ఈరలక్కప్ప గారు ఎక్కువ మెజార్టీతో గెలుస్తాడు. మేము అవన్నీ కూడా ఏదైతే ఈరోజు వాళ్ళందరూ కూడా మా నాయకులందరూ కూడా అడిగారు, ఆ అభివృద్ధి పనులన్నీ కూడా పూర్తి స్థాయిలో 5 సంవత్సరాల్లోనే పూర్తి చేస్తాం. అదే చెప్తా ఉన్నాను. ఈ 5 సంవత్సరాల్లోనే ప్రతి సంవత్సరం కూడా మడకశిర చెరువు నింపుకుంటా ఉన్నారు. మరి ఆ దిగువ ప్రాంతానికి పోకుండా అడ్డుకున్నారు. అది జరగకుండా ఇప్పుడు అన్ని ప్రాంతాలకు కూడా, అన్ని మండలాలకు కూడా కృష్ణా జలాలు పోయే విధంగా హంద్రీనీవా కాలువను అభివృద్ధి చేసేదే కాకుండా వాళ్ళు అడిగే రిజర్వాయర్ను కూడా పూర్తి చేస్తాం.